Welcome to Telugu Focus TV. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. చంద్రబాబు నాయుడు గారి సర్కార్లో కూడా, అంటే కూటమి ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పటికి కూడా జగన్మోహన్ రెడ్డి హావానే నడుస్తుంది అని కూడా మనం చెప్పుకోవచ్చు. ఇంతటికీ అలా ఏం జరిగింది అనే దానికి సంబంధించి కనుక మనం చూసినట్లయితే ఇక్కడ కొంత సాక్ష్యాలు కూడా మనకు ఇక్కడ కనిపిస్తున్నాయి. అవేంటి ఏమనేది కూడా చూసినట్లయితే మనకు అర్థమైపోతుంది. కాబట్టి ఈ వీడియోని పూర్తిగా చూడండి, మీకే అర్థమవుతుంది. ఏదేమైనా ఇలాంటి మరిన్ని అప్డేట్స్ను చంద్రబాబు నాయుడు గారు, అలాగే జగన్మోహన్ రెడ్డి గారు, పవన్ కళ్యాణ్ గారికి సంబంధించినటువంటి మరిన్ని వీడియోలను ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకొస్తుంది మన తెలుగు ఫోకస్ టీవీ ఛానల్. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి. ఏపీలో చంద్రబాబు నాయుడు గురించి ప్రత్యేకంగా మనం చెప్పుకోవాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకంటే రాజకీయంగా ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు ఆయన యొక్క అపారమైనటువంటి అనుభవం ఉంది. కానీ అలాగే జగన్మోహన్ రెడ్డి గారి గురించి కూడా ప్రత్యేకంగా మనం చెప్పుకోవడం అవసరం లేదు. ఎందుకంటే గత మాజీ ముఖ్యమంత్రిగా 5 ఏళ్ల పాటు ఆయన పాలన, ఆయన చేసినటువంటి పరిపాలనకు సంబంధించి కూడా మనకు తెలుసు. రాజకీయంగా కూడా చంద్రబాబు నాయుడు గారు అలాగే జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి కూడా రాజకీయంగా ఇద్దరు కూడా బద్ధ శత్రువులను కూడా మనం అంతా కూడా అనుకుంటూ ఉంటాం. కానీ వీరి ప్రభుత్వంలో, అంటే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో తెలుసో తెలియకో పరస్పరం ఇక్కడ సహకరించుకుంటున్నారనే సందర్భాలు కూడా ఎన్నో మనకు కనిపిస్తున్నాయి. ఎందుకంటే గత ప్రభుత్వంలో మద్యం టెండర్లు కావచ్చు, షాపుల విషయంలో ఎలాంటి విమర్శలే అధికార విపక్ష పార్టీల మధ్య, అంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం, వైసీపీ ప్రభుత్వం, అలాగే టీడీపీ ప్రభుత్వాన్ని మధ్య కూడా ఇటువంటి విమర్శలు అయితే బాగానే వినిపించాయి. అలాగే లీజు విషయంలో కూడా ఇలాంటి సీన్లే మనకు కనిపించేవి. ఇప్పుడు అలాంటి పరిణామాలు కూడా తిరిగి చంద్రబాబు సర్కార్లో కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఇక్కడ కడప జిల్లా అంటేనే కూడా వైఎస్ కుటుంబానికి ఒక కంచుకోట అని కూడా చెప్పుకోవచ్చు. రాష్ట్రంలో అధికారంలో ఎవరున్నా సరే కడప జిల్లా హావా మాత్రం వైఎస్ కుటుంబీకులదే అని కూడా చెప్తూ ఉంటారు. దశాబ్దాలుగా వీరు ఇక్కడ పాతుకుపోయారు. అలాంటి తీరు ఉంది అక్కడ. అలాంటి కడప జిల్లాలో ఇప్పుడు చంద్రబాబు నాయుడు అధికారంలో ఉన్నా కానీ టీడీపీ నేతలు మాత్రం వైఎస్ కుటుంబానికి జీ హుజూర్ అంటున్నారని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే జిల్లాలో ఈసారి ఎన్నికల్లో కూడా వైఎస్ కుటుంబం హావాకు, వైసీపీ హావాకు ఇక్కడ చెక్ పెట్టేశామని కూడా సంబరపడిపోతున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు కావచ్చు. కానీ ఇప్పుడు ఆయనకి షాకింగ్ పరిణామాలు తాజాగా వైఎస్ కుటుంబానికి చెందినటువంటి వారిని కూడా ఎదురవుతున్నాయి. అంటే వైఎస్ కుటుంబానికి చెందినటువంటి వెంకటరెడ్డికి బైరైటీస్ గనులు అనుమతులు సంక్రాంతి సందర్భంగా సెలవులున్నా కూడా పట్టించుకోకుండా అధికారులు అయితే మంజూరు చేశారట. దీంతో మీడియాలో వార్తలు వచ్చాయి. ఇది చూసినటువంటి ప్రభుత్వం కళ్ళు తెరిచి ఇప్పుడు వాటిపైన కూడా చర్యలు తీసుకుంటుంది అని ఆ అనుమతులను రద్దు చేస్తుంది. దీని గురించి జనమంతా కూడా ఆరా తీసేలోపు ఇలాంటిదేదో ఘటన కనిపించిందని కూడా చెప్పుకోవచ్చు. కానీ తవ్వుతుంటే ఇంకెన్ని కనిపిస్తాయో, ఎటువంటి పరిస్థితులు ఉంటాయో అనేది కూడా ఇక్కడ ఫైనల్గా కూటమి పెద్దలకు ఇక్కడ షాకులు తప్పడం లేదు. అంటే ఈసారి జగన్మోహన్ రెడ్డి గారి చిన్నాన్న అనేటువంటి వరుసకు మాజీ ఆర్టీసీ చైర్మన్ అబ్బిరెడ్డి గారు అలాగే మల్లికార్జున్ రెడ్డికి తాజాగా వరుసగా క్వార్జ్ లీజులు కూడా మంజూరు కావడం కలకలం రేపిందని కూడా చెప్పుకోవచ్చు. అయితే గత ప్రభుత్వంలో తమ హయాంలో తమ హావాతో ఈ వేలంలో కూడా ఏకపక్షంగా లీజులు దక్కించుకున్నటువంటి వీరికి ఇప్పుడు వాటిని కట్టబెడుతున్నారు అధికారులు, ఫైలు పైన సంతకాలు చేసేస్తున్నారు. ఇలా వైఎస్ఆర్ జిల్లాతో పాటుగా అనంతపురం జిల్లాలో లీజుల్ని వైఎస్ కుటుంబీకులు దక్కించుకోవడానికి అధికారులు ఉత్తర్వులు ఇచ్చడంతో చంద్రబాబుకు ఏం చేయాలో తోచని పరిస్థితి కూడా ఎదురైందని కూడా చెప్పుకోవచ్చు. ఏదేమైనా చంద్రబాబు నాయుడు అంటే కూటమి ప్రభుత్వం అధికారంలో ఉన్నా కానీ జగన్మోహన్ రెడ్డి గారి హావా అయితే కొనసాగుతుందని చెప్పుకోవచ్చు. దీనికి సంబంధించి మరిన్ని వీడియోల్ని ఈ లీజును రద్దు చేస్తారా, మరి ఇక్కడ ఏ విధంగా నిర్ణయం తీసుకుంటారనేది కూడా చూడాల్సినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి మరి ఏం జరుగుతుంది, ఏమి చంద్రబాబు నాయుడు గారు ఎటువంటి నిర్ణయం తీసుకుంటారని కూడా చూద్దాం. దీనికి సంబంధించి కూడా మీరు మీ యొక్క అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని వీడియోల కోసం మన Telugu Focus TV channel subscribe చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ బటన్ నొక్కడం మాత్రం మర్చిపోకండి.